హాయ్ ఫ్రెండ్స్, అందరు ఏం చేస్తున్నారు? నేనైతే చూడండి క్యాట్లాగ్ శారీస్ తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. దీంతో ఏ మోడల్ ఉందో చూద్దామా? కొత్త కలెక్షన్ అయితే వచ్చేసిందండి మన దగ్గర. అయితే కొత్త మోడల్స్ వస్తూ ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి. చూడండి, క్యాట్లాగ్ శారీస్ అయితే దీంతో ఆల్ కలర్స్ ఉన్నాయి, ఓకేనా? చూడండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి కదా. కావాలనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్ ఆర్డర్, ఓకేనా? ప్లీజ్ అండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్, ఓకేనా? మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే దీంతో శారీస్ చూసేద్దాము. చూడండి, సూపర్ ఉన్నాయి కదా శారీస్ అయితే. వావ్, చూడండి, శారీస్ అయితే సూపర్ గా ఉన్నాయి ఇవి, ఓకేనా? ఒకటైతే ఓపెన్ చేస్తాను, ఎట్లొచ్చింది ఏమనేది. బా, క్లాత్ అయితే చాలా బాగుందండి. సూపర్ అంటే సూపర్ గా ఉంది క్లాత్ అయితే. చూడండి, సేమ్ శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. కింద బార్డర్ అయితే ఈ విధంగా వస్తుంది, ఓకేనా? చూడండి, ఇవైతే మనకు only seven fifty free shipping, ఓకేనా? శారీస్ అయితే చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దండి. చూడండి, ఇది వచ్చేసి బార్డర్. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది, ఓకేనా? బ్లౌజ్ ఏ విధంగా వచ్చిందో చూద్దాము. వావ్, సూపర్ గా ఉంది కదా. నాకైతే చాలా బాగా నచ్చాయండి శారీస్, మిస్ చేసుకోవద్దండి. Seven fifty free shipping, all over India ఎక్కడైనా కొరియర్ చేస్తాను, ఓకేనా? చూడండి, నన్ను అయితే ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి కలెక్షన్తో మీ ముందుంటాను, ఓకేనా? అబ్బా, బ్లౌజ్ కూడా సూపర్ గా వచ్చిందండి. లైన్ వచ్చి చిన్న లైన్స్ వచ్చింది అనమాట బ్లౌజ్ అయితే. చూడండి, హ్యాండ్స్ కి అయితే బార్డర్ వస్తుంది, ఓకేనా? ఇది బ్లౌజ్ పార్ట్.
క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా చాలా బాగుందండి. శారీస్ అయితే మిస్ చేసుకోవద్దండి ప్లీజ్. ఎవరైనా సరే శారీ కావాలనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్ టు ఆర్డర్, స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఓకేనా? పేమెంట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా నాకు వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేయండి. ఫస్ట్ అయితే పేమెంట్ వేయొద్దు, ఓకేనా? పేమెంట్ వేసిన వాట్సాప్ వాయిస్ మెసేజ్ చేసిన తర్వాత నాకు మీరు ఏ శారీ కావాలనేది స్క్రీన్ షాట్ తీసి పెట్టిన తర్వాత పేమెంట్ అయితే వేయండి, ఓకేనా? చూడండి, శారీస్ అయితే చాలా బాగున్నాయి. క్లాత్ ఇలా అనడంలోనే మీకు అర్థమవుతూ ఉంటుంది శారీ ఎంత బాగుంది ఏమనేది. చూడండి, బార్డర్ కూడా ఇది ప్రింటెడ్ బార్డర్ అండి. చూడండి, ప్రింటింగ్ కూడా మనకి ఏమి పోదనమాట, ఓకేనా? పక్కా అయితే నేను గ్యారెంటీ ఇస్తాను. చూడండి, మీకు చూడడంలోనే అర్థం అవుతా ఉంటుంది, ఓకేనా? చాలా బాగున్నాయండి శారీస్ అయితే మిస్ చేసుకోవద్దండి. Seven fifty free shipping all over India, ఎక్కడైనా కొరియర్ చేస్తాను, ఓకేనా? ఓకే, మరి ఇప్పుడైతే దీంతో ఇంకా దీంతో కలర్స్ చూసేద్దామా? మన ఛానల్ ని షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే, మర్చిపోవద్దండి, లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. వీటిలో కలర్స్ కూడా ఇందాక ఫొటోస్ చూపించాను కదండి, క్యాట్లాగ్ చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. చూడండి, కలర్స్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ, ఓకేనా? చూడండి, జామున్ కలర్, బ్లూ కలర్ డిజైన్ అయితే ఇది కొత్త డిజైన్ అండి, ఓకేనా? శారీస్ అయితే మిస్ చేసుకోవద్దు. దీంతో వచ్చేసి ఎయిట్ కలర్స్ వచ్చాయి, ఓకేనా? ఎయిట్ కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. Seven fifty, only seven fifty, free shipping all over India, ఎక్కడైనా కొరియర్ చేస్తాను. ఇది వచ్చేసి మెరూన్ రెడ్ అండి కలర్ అయితే. ఓకేనా? నాకే ఎంత బాగా నచ్చేసాయో అసలు.
చీరలంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరున్నారండి ఆడవాళ్ళు? నగల మీదకి దేనిల మీదకి కూడా పోదు, మన చూపు అంతా చీరల పైనే ఉంటుంది. ఇది వచ్చేసి ఇదేం కలర్ అబ్బా? ఇది ఓపెన్ చేస్తాను, ఎందుకంటే ఇది కలర్ నాకు కూడా కొద్దిగా కనిపించట్లేదు. ఓ, navy blue, navy blue. శ్రావణ మాసం వచ్చేస్తుంది, రాఖీ పండగ వచ్చేస్తుంది, వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తుంటే ఇంకా కొత్త కొత్త మోడల్స్ తెస్తూ ఉంటాను, ఓకేనా? వెంటనే ఆర్డర్ చేసుకోండి ప్లీజ్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దండి. మళ్ళీ మాకు ఈ శారీ లేదు, ఆ శారీ లేదు అనేసి అనకుండా, ఓకేనా? ఇది వచ్చేసి గ్రీన్ కలర్. మీరు వెంట వెంటనే ఆర్డర్ చేసేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉన్నారంటే నేను ఇంకా కొత్త కొత్త మోడల్స్ తో రీజనబుల్ రేట్ తో మీ ముందుంటాను, ఓకేనా? చూడండి, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. Seven fifty free shipping all over India, ఎక్కడైనా కొరియర్ చేస్తాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తుండండి. ఫస్ట్ శారీ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకైతే డైలీ వేర్ శారీ అయితే గిఫ్ట్ ఐటమ్ గా పెట్టాను. అది ఫస్ట్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి మటుకు మాత్రమేనండి, లోకల్ వాళ్ళకైతే లేదు. ఓన్లీ ఆన్లైన్ లో పేమెంట్ చేసి ఆర్డర్ చేసుకున్న వాళ్ళకు మటుకే, లోకల్ వాళ్ళకైతే లేదు, ఓకేనా? శారీస్ అయితే ఈ seven fifty free shipping all over India, ఎక్కడైనా కొరియర్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్ టు ఆర్డర్ చేయండి, ఓకేనా? కాల్స్ అయితే చేయొద్దు. ఓకే మరి, thank you for watching, bye.